నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి గ్రహము నిరంతరము చలనిస్తూనే ఉంటాయి, వక్రగతిలోను సక్రగతిలోను. ఇలాగా ఈ గ్రహాల యొక్క స్థాన చలనాల వల్ల మనకి దేశానికి, ద్వాదశ రాశుల వారికి అనగా మనుషులకు వారి వారి యొక్క ఫలితాలను అందిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకి జూన్ నెలలో రెండు వస్తున్నాయి. ఒకటి శని ఆ తిరోగమన దిశలో స్వరాశికి వెళ్ళడము, ఇక రెండవది అంటే ఇప్పుడు ప్రస్తావించేది జూన్ నెలలో, రెండు మనకి జూన్ నెలలోనే జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి గురుగ్రహము అస్తమించడం జరుగుతోంది. అయితే అతని వేగవంతమైన కదలికలు ఈ పన్నెండు రాసుల మీద దేశకాలమాన ఆ సామాజిక, రాజకీయ, ఆర్థిక, న్యాయపరమైన, వాతావరణపరమైన లేదా వ్యవసాయపరమైన పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నాయి, ఒక దేశం మీదే కాకుండా మేషాది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనే అంశంలో గురు అస్తమము మనకి జూన్ నెలలో ప్రారంభమవుతోంది. జూన్ నెలలో రెండు విశేషాలు జరుగుతున్నాయి. ఒకటి శని భగవానుడిది, ఇప్పుడు గురువుది. ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశము గురు అస్తమ సమయము. అయితే ఈ గురు అస్తమ సమయం ఎప్పుడు జరుగుతోంది? జూన్ తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు గురుగ్రహము మిథున రాశిలో అస్తమిస్తున్నాడు. ఎప్పుడైతే ఇది జ్యోతిష శాస్త్రంలో ఈ అస్తమయాన్ని శుభప్రదంగా మనం పరిగణన చేయము, ఇది ఒక చెడు క్రియగా మనం పరిగణలోకి తీసుకుంటామన్నమాట. అయితే ఎందుకు అంటే కనుక గురువు ధర్మము, జ్ఞానము, ఆర్థిక స్థిరత్వానికి కారకుడు అన్నమాట. ఎప్పుడైతే ఇతను అస్తమించాడో కొన్ని కదలికలు మంచిగా ఉండబోవడం లేదు. అవి ఏమిటి అనేది చూద్దాము. అయితే ఈ గురు కదలికలు మనకి రెండు వేల ఇరవై ఐదు గురు మే పదిహేనున మిథునంలో ప్రవేశించాడు. గత నెల పదిహేనో తారీఖున మిథునంలోకి ప్రవేశించి ఈ జూన్ తొమ్మిదిన మిథునం నుంచి కర్కాటకంలోకి మారుతూ ఎప్పటి వరకు ఉంటాడు? డిసెంబర్ నాలుగవ తారీఖు వరకు, అనగా June, July, August, September, October, November, December నాలుగవ తారీఖున మళ్ళీ మిథునంలోకి రివర్స్ లో ట్రాన్సిట్ అవుతాడనమాట. ఇది చాలా విశేషమైన ట్రాన్సిషన్. ఇది ఎక్కడా ఎప్పుడు జరగనటువంటిది అనమాట, ఇన్ని నెలలు అనేది. అయితే ఈ కదలికలతో ఒక ఎత్తు అయితే కనుక ఇదే నెలలో అనగా జూన్ నెలలో ఏడవ తారీఖున శని తిరోగమనం చేస్తున్నాడు. ఎప్పుడైతే శని తిరోగమనం చేస్తున్నాడో అది దాని గురించిన ప్రస్తావన మనం తర్వాత చెప్పుకుందాము. అయితే ఆర్థిక వ్యవస్థ మీద, వ్యవసాయం మీద, ప్రభుత్వ విధానాల మీద ఈ ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశం ఏంటంటే గురు అస్తమయ సమయము. ఈ గురు అస్తమయ సమయము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది, ఆ వ్యక్తిగతంగాను లేదా ఆ ఆ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఉంటున్నాయి, పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏమిటి చెయ్యాలి అనే అంశాలని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇప్పుడు గురు అస్తమ సమయం మనకి జూన్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున గురు మిథున రాశిలోకి అస్తమయం చెందుతున్నాడు. మిథున రాశిలో నుంచి కర్కాటకంలోకి ప్రవేశం చేస్తూ అస్తమయం కూడా జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఈ విశేషము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు అస్తమయం మనకి జూన్ తొమ్మిదవ తారీఖున జరగబోతోంది. ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది. ఇందాక మనకి ఇప్పుడు మేషరాశి వారికి అంటే ద్వాదశ రాశుల వారికి మనుషులకే కాకుండా దేశాల్లో ఉండే పరిస్థితులకు కూడా ఈ యొక్క గ్రహాల ఫలితాలు ఉంటాయి అని చెప్పడానికి ముందుగా ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే బ్యాంకింగ్ రంగంలో అస్థిరత ఏర్పడుతుంది. అంటే ఒక స్థిరమైన ఆ పాలసీస్ అనేవి ఉండవు. స్టాక్ మార్కెట్ లో ఒడిదుడుకులు కనబడుతున్నాయి, అంటే ఫ్లక్చుయేషన్స్, ఒకసారి హై ఒకసారి లో ఇలాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక నాయకత్వాలలో మార్పులు రావడము, ప్రభుత్వ విధానాల్లో కూడా మార్పులు, అమెండ్మెంట్స్, చేంజెస్ కూడా కనబడుతున్నాయి. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక వర్షాభావము, కొన్ని చోట్ల వర్షం ఉండడము, కొన్ని చోట్ల వర్షం లేకపోవడము, పంటల దిగుబడిలో తగ్గుదల కనబడుతోంది. అంటే రైతులకు ఇది చాలా కష్టమైన కాలము. వంద బస్తాల దగ్గర యాభై బస్తాల పంట మాత్రమే వచ్చే స్థితి కనబడుతోంది because of మనకి వర్షం లేకపోవడం వల్ల. దానికి రైతులు ప్రత్యామ్నాయ మార్గాలు తప్పనిసరిగా చూసుకోవాలి. అయితే వాతావరణం పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక సునామీ రావడము, తుఫాన్లు వంటివి, ప్రకృతి విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు యొక్క ప్రమాదము మనకి పొంచి ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక పరంగా చూసుకున్నట్టయితే ప్రజలందరూ కూడా మానసిక ఒత్తిడి, అశాంతికి గురవ్వడము, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే సలహాలు ఏంటంటే ఆ సమస్యలు అయితే ఉన్నాయి. మరి దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ఏంటంటే ఆధ్యాత్మిక సాధన. ప్రతి ఒక్కళ్ళు ధ్యానము, యోగము, జపము, దైవ భక్తి పెంపొందించుకోవాలి. మోసాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. నమ్మిన వారిని మోసం చేసే ప్ర ప్రవర్తన నుంచి మార్చుకోండి. న్యాయబద్ధంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. శని భగవానుణ్ణి ఎప్పుడూ గుర్తు పెట్టుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆరోగ్య సంరక్షణ చేసుకోవాలి అంటే కనుక ఆహారంలో నియమాలు పాటించండి. ఎక్కడ పడితే అక్కడ తినేయకుండా, ఏది పడితే తినేయకుండా ఆహారంలో నియమ నిబద్ధతలు పెట్టుకోండి. తరువాత వ్యాయామం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి. తినేయడం పడుకోవడం కాకుండా, లేదా అంటే తినేయడము ఆ ఊరుకోవడం కాకుండా శరీరానికి తగిన శ్రమను ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆర్థిక నియంత్రణలో ఎలా చూసుకోవాలి అంటే కనుక ఖర్చులను నియంత్రించుకోండి, పొదుపును ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. ఆ తర్వాత సంబంధాలు, రిలేషన్స్, అది ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంబంధాలని పరిరక్షణ చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కుటుంబంలోనూ స్నేహితులతోనూ సమయం ఎక్కువగా గడిపే ప్రయత్నం చేయండి. వారి మాటకు విలువ ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత ప్రయాణాల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక ప్లానింగ్ అనేది పెట్టుకోండి. ముందుగా ప్లాన్ చేసుకోండి. ఈ సమయానికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. దీంతో పాటు జాగ్రత్తలు కూడా తీసుకోండి. సపోజ్ మధ్యలో ఏదైనా ప్రమాదం జరిగితే ఏం చెయ్యాలి అనేది ప్లాన్ చేసుకోవడము, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడము. ఇలా ప్రయాణాల పట్ల జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా ప్లానింగు, జాగ్రత్తలు తీసుకోండి. ఇందాక చెప్పిన సమస్యలకు ఇప్పుడు పరిహారాలు, సలహాలు అన్నమాట ఇవి. వీటిని పాటించుకున్నట్టయితే ఈ ఈ సమయాన్ని అంటే గురు అస్తమ సమయాన్ని మనము ఆ దీనికి సంబంధించిన పరిహారాలను పాటించుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇవన్నీ పాటించుకోండి, దైవధ్యానం పెంచుకోండి, పారదర్శకంగా ఉండండి. నమ్మిన వాళ్ళని మోసం చెయ్యడము అనే అలవాటు నుంచి మార్చుకునే ప్రయత్నం చేసుకోండి. నమ్మారు కదా అని మోసం చేసే ప్రయత్నాన్ని వదులుకొని శని భగవానుణ్ణి ఎప్పుడూ గుర్తు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఆయన ధర్మ పరిరక్షకుడు కాబట్టి, కర్మ ప్రదాత కాబట్టి మీరు ఏ పని చేస్తారో అదే ఫలితాన్ని ఇస్తాడు. జాగ్రత్తగా మెలిగి అందరూ ఆ గ్రహాల యొక్క అందున ప్రత్యేకంగా శని భగవానుడిని, గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ తదుపరి రాశి తులా రాశి. ఈ తులా రాశి వారికి ఈ ప్రభావము ఎలా ఉండబోతోందంటే ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. రుణాలకు వెళ్లే అవకాశము, పాత రుణాల మీద తిరిగి మళ్ళా రుణాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో కలహాలు ఏర్పడము, కుటుంబ స్థాయిలో అంటే ఒడిదుడుకులు రావడము, విడిపోయే పరిస్థితి రావడము, మాట పట్టింపులతో దూరం అయ్యే అవకాశము, ఇలాగా అస్తవ్యస్తమైన కలహాలతోనూ, ఆర్థిక సమస్యలతోనూ, జీతాలు రాకపోవడము, అప్పులు విపరీతంగా చేయవలసి రావడము, ఆ రుణాలు ఎక్కువగా వడ్డీ రేట్లు పెరిగిపోవడము, ఇలాగ ఎలా ఉందంటే గందరగోళ పరిస్థితి ఈ తులారాశి వారికి ఈ సమయంలో గోచరిస్తోంది. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఆ ఈ ఇలా ఉంటే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. తలకు సంబంధించి, లివర్కు సంబంధించి, దీనితో పాటు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు తల ఎత్తడము, ప్రమాదాలు జరగడము, అది వాహనం మీద కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ఇబ్బందికరమైన ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన ఆ సలహా ఏంటంటే ఆర్థిక వ్యవహారాల్లో చాలా జాగ్రత్తలు వహించండి. ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ, లేదా తీసుకునేటప్పుడు కానీ, లేదా భాగస్వామ్య ఒప్పందంలో కానీ, లేదా వ్యాపార పరంగా ఏదైనా క్రెడిట్స్ ఇవ్వడం కానీ, ఇలాగా ధనపరంగా ఎవరైతే లావాదేవీలు చేస్తూ ఉంటారో వారు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ఏ ప్రయత్నం చేసినా కానీ ఆ కొంత వెసులుబాటు ఉంటుంది. లేదు గుడ్డిగా నమ్మేసి సంతకాలు పెట్టడమో, లేదంటే ఏ గ్యారంటీ లేకుండా ధనాన్ని ఇవ్వడమో, ఏ ప్రూఫ్ లేకుండా ధనాన్ని ఇవ్వడమో లేదా తీసుకోవడమో చేసినట్టయితే కనుక ఇబ్బంది పాలయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే కుటుంబంలో సమన్వయాన్ని పాటించే ధోరణిని మీరు పెట్టుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మనకి ఆ శని ఆ గురు ఇద్దరూ కూడా ఇదే నెలలో మనకి ఒకరు అస్తమించడము, ఒకరు తిరోగమనం నుంచి స్వస్థానానికి వెళ్ళడము, ఇలాంటివి రెండూ జరుగుతున్నాయి. రెండు మోస్ట్ పవర్ఫుల్ ప్లానెట్స్ కాబట్టి వారి యొక్క ప్రభావము కొంతమందికి వ్యతిరేకంగాను, కొంతమందికి మిశ్రమంగాను, కొంతమందికి పాజిటివ్ గాను ఉండబోతోంది. ఎవరెవరికి నెగిటివ్ గా ఉందో ప్రత్యామ్నాయాలు తీసుకోండి, పరిహారాలు పాటించండి. ఎవరెవరికైతే పాజిటివ్ గా ఉందో వారు గ్రాటిట్యూడ్ తెలుపుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కానీ ఏది ఏమి చేసినా ఈ మాసంలో చాలా జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు గురువుకి శనికి పూజలు చేయించుకోవడం కానీ, దాన ధర్మాలు చేసుకోవడం కానీ, హోమాలు చేసుకోవడం కానీ, ఇలా మీ మీ శక్తిని స్థాయిని బట్టి చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు, నెగిటివ్ గా వచ్చిన వాళ్ళు సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఇది గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు, విశేషాలు, సూచనలు.